గవర్నమెంట్ పరిస్థితి.
వీడియో కాల్ చేస్తున్నావు.
Video call
ఎవరికి?
ఒకటండి వీడియో కాల్.
మ్యాపా?
స్టాప్ ఏంలే. Hi friends, very good morning. So ఈరోజు నేను బాసరకు వచ్చినాం. సరస్వతి పక్కన గోదావరి ఉంది, గోదావరి నది పరవళ్ళు తొక్కుతూ పారుతూ ఉంది. ఇంకా స్నానం చేసి టెంపుల్కి వెళ్ళాలి. సో నైట్ రైల్వే స్టేషన్లో దిగి అక్కడ 3ంటికి 4ంటికి దిగినాం. దిగి అక్కడే పడుకొని అక్కడ నుంచి లేచి ఇప్పుడు షేర్ ఆటోలో వచ్చినాం. అక్కడ నుంచి 10 10 తీసుకున్నాం. సో ఇక్కడ లేచి పోయి స్నానం చేయాలి. స్నానం చేసి టెంపుల్కి పోవాలి.
ఓకేరా.
మనోడికి ఈత రాదట, లోపల దిగామంటే అట్లుంది పరిస్థితి. ఇక్కడ ప్లేస్ మొత్తం ఇక్కడ క్యాంటీన్స్. కంట పని అయిపోయిందా? అది కష్టమే మనోడు, అది కష్టం మీద మొంగ కడుక్కుంటున్నా ఈరోజు. అయ్యా, అందుకని నేను బయట పోయి కడుక్కోకొని ఉంచున్నా.
ఎవరు?
నేను బయట పోయి కడుక్కొని వచ్చాను మొఖం.
ఎవరు? ఇది మంచిది.
మంచిగా ఉంది.
నీళ్ళు మంచిగా.
ఈ పక్కనే గోదావరి. మొహం కడుక్కొని కిందికి పోతున్నా. అమ్మ మహేషనా, ఎట్లుంది ఇది అంతా వాతావరణం?
Hi.
Hi.
Hi everyone. అంటే ఏమంటారు ఇది, లైవ్ కాదు కదా,
అంతేనా? లైవ్ కాదులే, వీడియో ఎడిటింగ్ చేసి పెట్టాలి మళ్ళీ.
తుంగభద్ర ఉధృతంగా ప్రవహిస్తుంది. గోదావరి కదా, సారీ.
చాలు, స్నానం చేస్తున్నా అంటావా?
అబ్బా, ఇది గోదావరి నది.
ఆగా.
ఇది గోదావరి నది ప్రవహిస్తుంది. సో మేము ఇక్కడ స్నానం చేసి వాటికి సరస్వతి టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ గోయింగ్ టు అమెరికా.
ఓహో, అలానా?
కావాలి.
रे.
చలే భుజ్బల్ ఆసదం
मारले तिकडे झाला माहिती.
చాలా
చాలు అయ్యా.
ఏ చాలా అంటున్నా.
షాంపూ షాంపూ ఉంది
షాంపూ ఎందుకు నాన్న? షాంపూ పెడతావా? పెట్టు పెట్టు.
పెట్టవా?
అన్ని తీసుకుంటే అంతా.
అయ్యా
కెమెరా క్వాలిటీ కెమెరా అయితే మస్తు. స్నానాలు అయితే అయిపోయినాయి, బట్టలు వేసుకొని ఇంకా పోవాలి ఆడికి. బాయ్ పోదమా అయ్యా? నువ్వు వేసుకోవా?
Ready to go temple, go temple.
Ready to అంతే ఇక.
ఏ
అప్పోది అప్పో. సో బొట్లు పెట్టుకున్నాం.
బొట్లు పెట్టుకో.
ఓ మనం నువ్వు
ఉండు అట్లే పోతుంది.
సరస్వతి, అది సరస్వతి అన్న గోదావరమ్మ ఫోటో,
ఫోటో గోదావరమ్మతో ఒక ఫోటో ఫోటో.
గోదావరమ్మతో ఒక ఫోటో. టింగ్. ఇగో మేము నడుచుకుంటూ పోతున్నాం అక్కడ దాకా, టెంపుల్ దాకా.
ఆటోలు నిండేదాకా రావట్లేదు, ఆటోలు నిండేదాకా రావట్లేదు.
ఆటోలు నిండేదాకా, ఆటోలు నిండేదాకా రావట్లేదు. అందుకనే ఇక నడక మార్గాన్ని కొనసాగిస్తున్నాం.
బాయ్ బా.
అవునా?
నడక గుడి చేరుకొని అమ్మవారి దర్శనం ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిన, మళ్ళీ ఇప్పుడు నవీనన్న త్రూ రావాల్సి వచ్చింది.
ఎప్పుడైనా వచ్చినావా టెంపుల్కు? అవునా? అంతేనా? ఏమో మీరు ఫోన్ చేయబట్టి నేను ఓ అన్నా, అట్లా నడుస్తుంది ఇక.
మొత్తానికి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నది బాసర.
అవు ట్రైన్ జర్నీ అయితే మస్తు. నైట్ నిజంగా. అవునా? నిజంగా 6 గంటల జర్నీ చేసినట్లేదు నాకైతే.
లేదు లేదు, మనం మాట్లాడి వచ్చినా కాబట్టి వెళ్ళలేదు.
అవు సరే, టెంపుల్ దగ్గరికి వెళ్ళాం, కలుద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ మాత్రం కొబ్బరికాయలు తీసుకో తీసుకో అని ఎంబడబడుతున్నారు. మరి తీసుకోవాలన్నా వద్దా అని తర్వాత ఆలోచిస్తాం. గుడికే బ్లాక్స్
చెప్పులు.
తీసుకో. ఏడా ఎక్కడ ఉంటుంది అన్న? ఉంటుంది అక్కడ.
లగేజ్ లగేజ్
లగేజ్ కొబ్బరికాయలు తీసుకోవాలి. సో గుడికైతే వచ్చేసినాం. అవన్నీ షాప్స్.
ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది. లోపలికి ఫోన్లు ఎలవలేవట.
ఇప్పుడే బయటికి వెళ్ళాం.
బయటికి వెళ్ళి ఫోన్లు తీసుకున్నాం. మంచిగా ప్రశాంతంగా ఉంది. రావచ్చు, రావచ్చు కాదు, రావాలి.
రావాలి ఖచ్చితంగా, చాలా చరిత్ర ఉన్నది టెంపుల్కి.
ఖచ్చితంగా రావాలి. అవు, ఇంకా పైన వేదవాసం దగ్గర మంచిగా ఉంది. ఇంకా గుహ లోపల మాత్రం బాగుంది గుహ. పోయి రావాలి అక్కడికి.
వ్యాసుడు
వ్యాసమహర్షి తపస్సు చేసి మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి దేవి అమ్మవారిని ప్రతిష్ట గోదావరికి ఇసుక తీసుకొచ్చి ప్రాణ ప్రతిష్ట చేసుకోవడం వల్ల అమ్మవారు
ముగ్గురు ప్రతిష్టాపించారు.
వేదవ్యాసుడు తపస్సు చేసి మహాలక్ష్మిని, సరస్వతి దేవి, మహంకాళిని ప్రసన్నం చేసుకొని ఇక్కడ ప్రతిష్ట చేసి
వేదవ్యాసుడు ప్రసన్నం చేసుకొని ప్రత్యక్షమయ్యారు. తిరిగి మళ్ళా ప్రతిష్ఠించడం జరిగింది.
కావున ఈ క్షేత్రం.
మహిమాన్వితం. ఈ భారతదేశంలో రెండు దగ్గరల మహిమ ఎక్కువ మన కాశ్మీర్లో తర్వాత ఇక్కడనే ఎక్కువ మహాత్మ్యం కలిగినది సరస్వతి టెంపుల్.
రెండవది. అవు, ఇక్కడ ఫ్రైడే సండే బాగా పబ్లిక్ ఉంటారట. మిగతా డేస్ కొద్దిగా తక్కువ ఉంటారు. సో విజిట్ అయితే చేయాల్సిన ప్రదేశం అది, చేయాలి తప్పదు ఇక. సరే,
అన్నదాన సత్రం కొట్టే ఫోటో కొట్టు మీద అన్నదాన సత్రం కొంచెం కనిపించాను మీద.
వీడియో వీడియో
ఎవరు లేరన్నా?
అన్నదానం చేశాక ఆటో ఎక్కినాం.
ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కి పైన
నైట్ స్టేషన్ దగ్గరికి వెళ్తున్నాం. సో ఇక్కడికి వస్తే మాత్రం మేము డైలీ ఉంటాం అన్నమాట అన్నదానం అట.
మంచి మంచి పుష్టికరమైన అన్నదానం.
మంచి
Bye bye Basara.
Bye bye Basara. వర్షం పడుతుంది,
జ్ఞాన సరస్వతి మాతాకి జై.
చల్లగా ఉంటే మళ్ళీ వస్తాం తల్లి.
అలాగే చూడాలి మళ్ళీ వస్తాం.
చల్లగా చూడు, మళ్ళీ వస్తాం.
తర్వాత కూడా బ్యాక్గ్రౌండ్ పెట్టచ్చు. కొంచెం ముందర తీసుకొచ్చిన
నైటు ట్రైన్ దిగినాక ఇక్కడే పడుకున్నాం మేము ముగ్గురం. చీకట్లో అప్పుడు నైట్ వర్షం పడుతుండే, ఇక్కడే పడుకోవడం జరిగింది. సో ఇప్పుడు టికెట్లు తీసుకున్నానికి పోతున్నాం. టికెట్లు ఇక్కడే తీసుకునేది.
ఎన్నింటికి ఉండాడు?
కాచిగూడ 4 o'clock ఉందంట. 75.
ఎంత?
75 నా ఇష్యూ.
AC 75.
నేను ఆవిపేటకు పోయింది, పోయి 14.
లంచ్ కట్ట పోతారంట, 3 o'clock వస్తారంట. 3కి తీసుకొని 4 గంటకి ఇక్కడ ట్రైన్ ఎక్కి హైదరాబాద్ పోయేసరికి 6, 7, ఇక అటు ఇటు 10 అవుతుంది.
10 అవుతుంది, 10 అవుతుంది అప్రాక్సిమేట్గా.
ఇక రూమ్ పోయేసరికి 11, 12 అవుతుంది. సో మళ్ళీ ఇక్కడే స్టే చేస్తున్నాం అవుతుంది. ఇక మహేష్ అన్న ఫోన్ మాట్లాడుతున్నా.
10 నిమిషాలు అవుతుంది ట్రైన్ మిస్ అయ్యి.
అవు
త్రుటిలో చేజారిపోయింది మాకు. ఇప్పుడు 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 వచ్చినాం, లేట్ అయింది, కానీ 4 గంటలకు ఉంది ట్రైన్.
తూటీలు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చి ఉంటే.
ఏం చేద్దాం, వెయిట్ చేస్తున్నాం. ఇలా బయటికి వెళ్ళి ఐఐటి క్యాంపస్ చూద్దామంటే చాలా వర్షం,
వర్షం బాగా వస్తుంది.
అందుకని టైం పాస్ చేస్తున్నాం.
Time pass. Friends, ఇక్కడ బాసర రైల్వే స్టేషన్లో ఉన్నాం. ట్రైన్ రావడానికి 4 అవుతుంది.
మధ్యాహ్నం మేము 3 o'clock చేరుకున్నాం.
అడికి ఎడికి ఇక్కడికా?
ఇప్పుడు 3 o'clock చేరుకున్నాం బాసర రైల్వే స్టేషన్కి. నెక్స్ట్
అంతా ఖాళీగా ఉంది, ఏం లేదు ఎవ్వరు.
కాచిగూడ ఇంటర్సిటీ 4 గంటలకు ట్రైన్ ఉన్నది.
ఇక్కడ 4 గంటల నుంచి ట్రైన్ ఉంది కాచిగూడకు.
మనము కాచిగూడకు వచ్చేసి నైట్ 10కి చేరుకుంటాం.
10 అవుతుంది. ఎవ్వరు లేరు. ఏమైనా ప్యాసింజర్స్ తక్కువ ఉంది. ఏ పట్టాలు కూడా తక్కువ ఉన్నాయి కదా,
అది స్టేషన్ కాదు కదా.
పెద్దది కాదు అయితే.
ఈ వెడ్డింగ్ మనం వీడియో కొనుక్కున్నాం ఆ రోజు.
నైట్ ఈడనే పడుకున్నాం. నైట్ ఈడ పడుకొని ఆడ పడుకొని బాత్రూమ్ అసలు పే చేయాలి ఫ్రీగా.
బాత్రూమ్ గిన్నె ఉంటాయా అంటే పైసలు ఇవ్వాలి వాళ్ళు.
కొంచెం పోతే ఫ్రీ. వర్షం వస్తుంది
నో పే. ఏంటంటే కట్టకడుతున్నారా?
అంటే ఆ పిల్లర్లు వస్తారు కదా మళ్ళీ ఇంకో బ్రిడ్జి.
ఇంకో బ్రిడ్జ్ చేసినట్టున్నారు.
ఇంకో బ్రిడ్జ్ చేస్తారు కదా, అది సపోర్ట్ పోస్తారు.
వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ వస్తుంది కదా. మొత్తానికి
మొత్తానికి అయితే కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాం.
సక్సెస్ఫుల్గా టూర్ కంప్లీట్ చేసాం ఈ వీకెండ్.
ఎట్లుందా టూరు?
ఫుల్ అన్న, ఫుల్ మస్త్ ఎంజాయ్.
ఫుల్ ఎంజాయ్, మస్తు ఎంజాయ్ చేయొచ్చు.
Racha Rambola
okay, మళ్ళీ నెక్స్ట్ ట్రిప్తో మళ్ళీ కలుద్దాం. ఓకే రైట్ అన్న, బాయ్.
సైన్ ఆఫ్ రచ్చ నవీన్ మచ్చా. Thank you Naveen Maccha, thank you, bye bye.
ఏదన్నా కొద్దిగా. Okay bye bye. ఓకేనా, రైట్.
Right right.